నిన్న రైతులకు సంబంధించినటువంటి దాని మీద ఒకసారి ఇక్కడ చూస్తే, కావాలంటే మా ఇండ్లు ఉలగొట్టుకో, పేదల ఇండ్లు వదిలిపెట్టు, అప్పుడన్నా నీ కళ్ళు చల్లబడతాయేమో. పేదల ఇండ్ల కంటే ముందు షెర్ల ఉన్నటువంటి నీ అన్న ఇల్లు, నీ అన్న నీ ఇల్లు నీ అన్న ఇల్లును కూడా కూల్చు. గుంపు మేస్త్రి అంటే కట్టేటోడు, చిట్టినాయుడు కూలగొట్టేటోడు. దోచుకునేందుకే మూసిన ప్రాజెక్టు, సీటు కాపాడుకునేందుకే ఢిల్లీకి మూటలు, చందాలు వేసి నీ సీటు కాపాడుతాం, మా పేదోళ్ళ ఇండ్ల జోలికి రాకు. రేవంత్ రెడ్డి బ్రదర్స్ అసైన్డ్ భూములు లాక్కుంటున్నారు, ఫోర్త్ సిటీలో పేరుతో రియల్ ఎస్టేట్ దందా చేస్తా ఉన్నారు. మూసి గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే ఉన్నది. ఇది మాత్రం నిజం. మూసిలో ఎంత గబ్బుందో ఏమో తెలియదు కానీ మన ముఖ్యమంత్రి గారు నోరు తెరిస్తే అంతే గబ్బున్నది, మంత్రుల నోరు తెరిస్తే అంతే గబ్బున్నది, అన్ని అబద్ధాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు నోరు తెరిస్తే గబ్బు మాటలు, బూతు మాటలు, తిట్టేటువంటి కార్యక్రమం గిదే ఉంటుంది ఆయనది, అంతకుమించి ఇంకొకటి ఏం ఉండదు. అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు. వ్యాఖ్యలు చేసిన మంత్రిని ఇడిచిపెట్ట, సీఎం మీద పరువు నష్టం దావా వేస్తా, మోడీకే భయపడలే గీళ్ళకు భయపడతామా? కందుకూరు రైతు ధర్నా సభలో కేటీఆర్ మాట్లాడిండు. ఏమన్నాడు? మాటి మాటికి మా ఇండ్లు కూలగొడతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. నీ కళ్ళు చల్లబడతాయి అనుకుంటే మా ఇండ్లు కూలగొట్టుడు కూలగొట్టుకు కూలగొట్టు, మాకేం అభ్యంతరం లేదు. కానీ పేదోళ్ళ జోలికి ఓకు, వాళ్ళను రోడ్డు పాలు చేయకు, వాళ్ళ ఇండ్ల ఇండ్లను వదిలేయి. ఊర్లలోనేమో రైతుల గోస ఇట్లా ఉన్నది, అంటే రైతు బంధు రాలే వాళ్ళకి, ఇంకా రైతు భరోసా రాలే, రైతు ఏమంటారు రైతు రుణమాఫీ కాలే, ఆ బీమా కూడా చక్కగా వస్తలేదు, అంత ఆగమాగమే ఊళ్ళ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏంది, ఐదు వందల బోనస్ కూడా సన్నోట్లకే ఇస్తారంట ఆయన మహానుభావుడు, మళ్ళీ దొడ్డోట్లకి ఇయ్యాలంట. ఇదేమో ఊర్ల రైతుల గోస. ఇక పట్టణానికి వస్తేనేమో మూసినది పొంటి అక్కడ లక్షలాది కుటుంబాల గోస. ఏడికి పోయి ఏడ హైడ్రా ఓని గుల కొడుతుందో ఎక్కడ ఆగం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. కేటీఆర్ ఏమో ఇట్లా అంటా ఉంటే ఇక మన ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే మూసీ బాధితులకు ప్రతిపక్షాలు భూమి పైసలు ఇవ్వాలి. మరి మూసీ బాధితులకు ప్రతిపక్షాలు భూమి పైసలు ఇస్తే మరి నువ్వేం చేస్తావు రేవంత్ రెడ్డి? గడ్డి విక్తావా? ఏం చేస్తావు నువ్వు? ప్రభుత్వంలో కూర్చున్నది నువ్వు కదా, అధికారంలో ఉన్నది నువ్వు కదా, మొత్తం ఖజానా మీద కుర్చేసుకొని కూర్చున్నది నువ్వు కదా. ప్రతిపక్షాలే భూమి ఇవ్వాలంట, ప్రతిపక్షాలే పైసలు ఇవ్వాలంట. ఈయననేమో పైన కూర్చొని తందాన ఆట ఆడుతూ ఉంటాడు. కేసీఆర్ ఐదు వందల ఎకరాల భూమి ఇవ్వాలి, కేటీఆర్ ఇరవై ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి, బీఆర్ఎస్ పార్టీ ఐదు వందల కోట్లు ఇవ్వాలి, ఈటల రాజేందరు అరవై ఐదు వేల కోట్లు ఇప్పియాలి. ఇరవై ఐదు వేల ఆయన ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాలు ఇవ్వాలి, కేటీ కేసీఆర్ ఏమో ఐదు వందల ఎకరాలు ఇవ్వాలంట, కేటీఆర్ ఏమో ఇరవై ఐదు ఎకరాలు ఇవ్వాలంట, బీఆర్ఎస్ పార్టీ ఏమో ఐదు వందల కోట్లు ఇవ్వాలంట. ఇక ఈటల రాజేందర్ గారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మోడీకెళ్ళి తీసుకురావాలంట. సబర్మతిలో ఆరు అరవై నాలుగు వేల కుటుంబాలను తరలించిండ్రు. మోడీ పదహారు వేల మందికే పరిహారం ఇచ్చిండు. మూసీ బాధితుల సమస్యలను తీరుస్తాం, పరిష్కారం కోసం కమిటీ ఏర్పాటు చేస్తాం, అంబర్పేట మలక్పేటలో ఇండ్లు కట్టిస్తాం, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసినాం, సోషల్ మీడియాతోనే అధికారంలోకి రావు, చర్లపల్లికి పోతావు, పొన్నంకు మంత్రి పదవి ఇస్తే కాకా ఫ్యామిలీకి ఇచ్చినట్టే.
అచ్చా పొన్నం పదవి వీకేస్తే ఆయనకి ఇస్తా అని చెప్తా ఉన్నాడు. కాకా జయంతిలో జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి మూసి బాధితులను ఆదుకోవాల్సిన సర్కారు మరోసారి చేతులు ఎత్తేసింది. ప్రతిపక్షాలు సాయం చేస్తే చేస్తేనే తాను పంచి పెడతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. మూసి బాధితులను ఆదుకునేందుకు సీఎం కేసీఆర్, కేటీఆర్ ముందుకు రావాలని అన్నారు. మూసి బాధితుల కోసము ప్రతిపక్ష పార్టీలు ఆ భూములు పైసలు ఇవ్వాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు, ఈ కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆరా లేకపోతే రేవంత్ రెడ్డి అన్న చర్చ నడుస్తోంది. ప్రభుత్వాన్ని ఆదుకోవాల్సిన ఆదుకోవాల్సిన ప్రజలని ఆదుకోవాల్సినటువంటి రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలపై నెట్టేయడం ఏంటని ఆయన చేతగాంతరం నిదర్శనం అని చెప్పేసి ఆరోపణలు సైతం వస్తూ ఉన్నాయి. ఇది ఈయన పరిస్థితి. ఈయన ఏమంటున్నాడు, కేటీఆర్ ఏమంటున్నాడు, మా గోల మా ఇల్లు గులగొడితే నీ కన్ను సలవాడితే అంటే మా ఇల్లు గులగొట్టుకో ప్రాబ్లం లేదని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. మన రేవంత్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారు, మీరు మూసిన బాధితుల కోసం మీరు ఏం చేయాలి, ప్రతిపక్షాలే భూమి ఇవ్వాలి, ప్రతిపక్షాలే పైసలు ఇవ్వాలి, ప్రతిపక్షాలే కేసీఆర్ ఏమో ఐదు వందల ఐదు వందల ఎకరాలు ఇవ్వాలంట, మన కేటీఆర్ ఏమో యాభై ఎకరాలు ఇవ్వాలంట. బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఫండ్ కింద ఒక లోకల్ పార్టీ, ఒక రాష్ట్రానికే పరిమితమైన పార్టీ పార్టీ దగ్గర పదిహేను వందల కోట్లు ఉంటే మన కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో ఎన్ని ఉండాలి, ఎన్ని వేల కోట్లు ఉండాలి? మరి నువ్వు తీసుకొచ్చి పంచరాదు, తీసుకొచ్చి పంచరాదు. అది చేత కాదు మనకు. ఉన్నాయి మింగకపోతే సరిపోయా. మీరు తెలంగాణను ఎట్లా ఉందో అట్లా ఉంచితే అయిపోతుండే. ఎట్లా ఉంచితే అట్లా ఉంచితే ఏం కాదు, నిమ్మలంగా తెలంగాణ దాని బతుకు అది బతుకుతుంది. ఎప్ప ఆయన ఏమంటా ఉంటాడు, ఈయన వేయడు కానీ కేసీఆర్ ఇవ్వాలంటే ఐదు వందల కోట్లు, ఐదు వందల ఎకరాలు, కేటీఆర్ ఇవ్వాలంటే ఇరవై ఐదు ఎకరాలు, బీఆర్ఎస్ పార్టీ ఐదు వందల కోట్లు ఇవ్వాలంట. ఇంకా బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా ఈటల రాజేందరు, ఈటల రాజేందర్ ఏమో ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకురావాలంట. ఏడికెళ్ళి మోడీ మోడీ కాడికెళ్ళి. ఇది ఈయన కథ, ఇది చెప్పేటువంటి వ్యవహారం ఇది. ఇక దీనికి సంబంధించి నేను మొత్తం కౌంటర్ ఇస్తా, అంతా ఆయన మాట్లాడిన ప్రతి మాట కౌంటర్ ఇస్తా. కొంచెము ఈ ఈ రెండు మూడు వార్తలు అయిపోయిన తర్వాత దాని మీద మాట్లాడదాం కూలంకషంగా.